హలో ఆల్ తెలుగు స్టోరీ వాటికు స్వాగతం నేను మీ అమ్మ రాజా ఈరోజు కథ గజ్జల దుర్గారావు గారు రచించిన కథలో రాయిన పాత్ర కథలోకి వెళ్ళిపోదామా ఉదయం ఆరు గంటల యాభై నిమిషాలకు బెంగళూరు నుండి విజయవాడ వస్తున్న ఇంటికో ఫ్లైట్కి ఇంద్రకీలాద్రిపై తచ్చిల్లాడుతున్న ఆషాఢ మేఘాలు స్వాగతం పలికాయి గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగుతున్న రమణకి ఫోన్ చేశాడు ఆనంద్ బాబు ఆనంద్ ఆప్యాయంగా పలకరించింది ఫోన్ ఎత్తన సునంద వదిన గారు నమస్తే రమణనా లేచాడా అడిగాడు అసలు నిద్రపోతేగా ఇప్పుడే స్నానానికి వెళ్ళారు మీరు ల్యాండ్ అయ్యారా రమణని పంపేదా అంతే నవ్వుద్దు వద్ద క్యాబ్ బుక్ చేసుకొని నేనే వచ్చేస్తా ఎనిమిదింటికల్లా మీ ఇంటి ముందుంటా ఆనంద్కి నలభై ఐదేళ్ళు ఉంటాయి మోడ్రన్ ఎంటర్ప్రైజెస్ అధినేత హోటల్స్ కన్స్ట్రక్షన్స్ టెక్స్టైల్స్ ఏరియాల్లో వ్యాపారాల్లో సౌత్ ఇండియా టాప్ లేట్లో ఉన్న బిజినెస్ మ్యాన్ అతను రమణ విజయవాడ బ్రాంచ్కి సీఈఓ మీరిద్దరిది ఇరవై ఐదేళ్ల అనుబంధం ఆనంద్ నా షట్ బాగుందా ఎక్కడ లేని హుషారుతో అడుగుతున్నాడు రమణ అతని ముఖం వెలిగిపోతుంది చూడయ్యా తనకే అవార్డు వచ్చినంత సంబరపడిపోతున్నాడు మీ అన్నయ్య రాత్రంతా ఒకటే ముచ్చట్లు నీ గురించి చెబితే నమ్మో కానీ ఉదయం నుండి ఇప్పటిదాకా ఐదు చెట్లు మార్చాడు ఆనంద్ చిన్న నవ్వు నవ్వి రమణ టచ్ సరి చేసి ఆలింగనం చేసుకున్నాడు వీరిద్దరిని సంతోషంగా చూస్తూ కాఫీ కలిపింది సునంద రమణన్న దారిలో టిఫిన్ చేసి వెళ్దాం ఇంతకీ నువ్వు టిఫిన్ కానీ చేసేసావా సందేహంగా అడిగాడు ఆనంద్ అద్దంలో జిట్టు సరి చేసుకుంటూ లేదు ఓన్లీ కాఫీ ఏమీ తినొద్దని రాత్రే చెప్పావుగా కాఫీ కప్ టేబుల్ మీద పెట్టి కార్ కీస్ తీసుకుంటూ సునందకి బాయ్ చెప్పి బయటికి వచ్చాడు రమణ అనుసరించాడు ఆనంద్ కారు ముందుకు ఉరికింది శ్రీని హోటల్కేగా ఆనంద్ వైపు చూస్తూ అన్నాడు కళ్ళు పెద్దవి చేస్తూ తలూపాడు ఆనంద్ అయితే కొత్త గుళ్ళు కడమల గేట్ దగ్గర పార్క్ చేసి లోపల నుండి వెళ్దాం అన్నాడు రమణ రథం సెంటర్ దగ్గర మలుపు తిప్పుతూ ఒక రకమైన పారవశంలో ఉన్నాడు ఆనంద్ పాత జ్ఞాపకాలను నిమరవేసుకుంటూ ప్రతి షాపుని మనుషుల్ని తన్మయంగా చూస్తున్నాడు వాతావరణం ఆహ్లాదకరంగా ఉంది సన్నగా చినుకులు పడుతున్నాయి కమ్మని కృష్ణగాళ్ళకి కొమ్మలు మత్తుగా తుల్లుతున్నాయి అరవై ఏళ్ళ నాటి కేరళ వారి హోటల్ అది అడుగు పెడుతుంటే మేడివేడి దోశలపై కరుగుతన నేతి సువాసన పుటానికి తాకింది కుర్జీ ముందుకు జరుపుకొని రమణన్న దసర కావాలి నాకు అన్నాడు ఆనంద్ మార్బుల్ టేబుల్ మీద వేళ్లతో తరిబేస్తు ఎంత ఎదిగినా నువ్వు నువ్వే ప్రపంచమంతా వేరే నువ్వు వేరే అంతే అంటూ పక్కనే ఉన్న సప్లయర్కి కళ్ళతోనే ఆర్డర్ చెప్పేశాడు రమణ ఇరవై ఏళ్ళ క్రిందటి మాట ఒకరోజు అదే హోటల్లో అక్కడే కూర్చుని ఉన్నాడు ఆనంద్ అతనికి బాగా ఆకలిగా ఉంది సప్లయర్ని పిలిచి ఉప్మా పెసరెట్ ఎంత అని అడిగాడు అతను చెప్పే లేపే ఇడ్లీ ఎంత అని అడిగాడు ఆ సప్లయర్ ఆనంద్కి గోడకేసి వెళ్ళి చూపించి చదువుకో అన్నట్టు సైగ చేసి పక్క టేబుల్ దగ్గరికి వెళ్ళిపోయాడు చెవులో సరి చేసుకుంటూ అతన్ని మళ్ళీ పిలిచి ఒక కాఫీ తీసుకురా అని చెప్పాడు ఆనంద్ నెమ్మదిగా కాఫీ ఇప్పుడే వద్దు ఇందాక పెసరెట చెప్పావు కదా మరొకటి కూడా పట్ట మా ఇద్దరికి తర్వాత కాఫీ ఆనంద్ అనుమతి తీసుకోకుండా చెప్పాడు అతనికి ఎదురుగా కూర్చున్న వ్యక్తి ముప్పై ఐదేళ్ళు ఉంటాయి బక్క పలిచిగా ఉన్నాడు అరే వద్దండి నేను తినేవచ్చా కాఫీ చాలు మీకెందుకు శ్రమ అన్నాడు ఆనంద్ కంగారుగా మొహం ఆటపడుతూ మొహంలో ఎలాంటి భావం లేకుండా ఇద్దరి కేసు చూస్తూ నిలబడ్డాడు సబ్లయ్య ఏదో ఒకటి తేల్చండి అన్నట్టుగా అతన్ని వెళ్ళి తెమ్మని పురమాయించి కొంచెం ముందుకు వంగి తప్పుగా అనుకోకండి నా పేరు రమణ ఇవాళ మా తమ్ముడి పుట్టినరోజు ప్రతి ఏడు వాడు నేను ఇక్కడికి వచ్చి టిఫిన్ చేసి వెళ్తాం అదొక అలవాటు ఈసారి వాడు లేడు ఇంటర్వ్యూ పని మీద హైదరాబాద్ వెళ్ళాడు ఇవాళ వాడి ప్లేస్ మీరు తీసుకోవాల్సింది తప్పదు నేను చాలా సంతోషిస్తాను హృదయపూర్వకంగా అడిగాడు సరే అనక తప్పలేదు ఆనంద్కి చాలా థ్యాంక్స్ అండి కృతజ్ఞతగా చెప్పాడు ఆనంద్ బయటకు వచ్చేటప్పుడు పర్వాలేదు మీరేం చేస్తారు ఎక్కడుంటారు అడగొచ్చా అంటూనే అడిగాడు రమణ నా పేరు ఆనంద్ అండి మాది ఇక్కడే బ్రాహ్మణం ఇది ఎంకామ్ గోల్డ్ మోడల్ జాబ్ కోసం ఎదుగుతున్నా ఫ్యామిలీ అంతా నా మీదే డిపెండెడ్ అండి మీరు నేను మనో ఎంటర్ప్రైజెస్ ఉంది కదా బందర్ రోడ్ కాందారీ దగ్గర దానిలో సేల్స్ మేనేజర్గా చేస్తున్నా ఏడేలుగా ఓహో చాలా మంచి పేరు ఉందండి ఆ కంపెనీకి రమణ తలూపి అవును ఎంప్లాయీస్ని బాగా చూసుకుంటారు ప్రజెంట్ కొంచెం లాస్లో ఉంది మా ఎండి సార్ మేడం చాలా మంచి వాళ్ళు మీరు గోల్డ్ మెడల్ అంటున్నారు కదా ఏదైనా ఛాన్స్ ఉండొచ్చు మొన్నటి వరకు సార్ ఉండేవారు ఆయనకి హెల్త్ బాగోక వాళ్ళ అబ్బాయికి కోడలికి మొత్తం అప్పచెప్పేసారు మాట్లాడి చూద్దాం కాదనకపోవచ్చు రమణ మాటలు పూర్తి కాకముందే అతని వైపు రెప్పార్చకుండా చూస్తున్న ఆనంద్ తక్కువ పట్టుకున్నాడు కృతజ్ఞతగా మీరు ఫ్రీ అయితే నాతో రండి వెళ్దాం అంటూ రమణ స్కూటర్ స్టాండ్ తీసి స్టార్ట్ చేశాడు మారు మాట్లాడకుండా వెనక ఎక్కి కూర్చున్నాడు ఆనంద్ మీకు విషయంలో సారి చెప్పాలండి బండి పోలిస్తూ తల కాస్త వెనక్కి తిప్పి అన్నాడు రమణ నాకా మీరా నాకెవరూ తమ్ముళ్ళు లేరు మీతో టిఫిన్ తినిపించడానికి అబద్ధం చెప్పా అన్నాడు రమణ బండి వినాయకుడి గుడి మీదగా ముందుకు పోలిస్తూ జీవితం గొప్పగా మారిపోతున్నట్టు అనిపించింది ఆనంద్కి జీవితం గొప్పగా మారిపోయింది రమణన్న ఇక్కడే నువ్వు పరిచయం అయ్యాక అన్నాడు ఆనంద్ కళ్ళజోడు తీసి జబ్బులు పెట్టుకుంటూ జ్ఞాపకాల నుంచి బయటకు వస్తూ ఇద్దరు నెమ్మదిగా నడుచుకుంటూ కారు దగ్గరకు వచ్చారు ఆనంద్ డ్రైవ్ చేస్తున్నాడు అతన్ని ఉద్యోగంలో చేర్చిన రోజులు గుర్తుకొచ్చే రమణకి రాత్రింబావులో కంపెనీ కోసం పనిచేశాడు ఆనంద్ మోహన్ ఎంటర్ప్రైజెస్ అధినేత మోహన్ ఆయన భార్య మనోహరి డైనమిక్గా కంపెనీ నడిపించేవారు ఆనంద్ తెలివితేటల్ని చెరవని గుర్తించి ప్రోత్సహించేవారు మార్కెటింగ్లో ఆనంద్కి వాళ్ళు చాలా ఇచ్చారు ఆనంద్ కంపెనీకి లాభాలు తెచ్చి తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నాడు అతను ఎదుగుతుంటే రమణ మురిసిపోయేవాడు అన్ని ప్రధాన నగరాల్లో బ్రాంచ్లు తెరిపించారు మోహన్ దంపతులు ప్రతి కొత్త బ్రాంచ్ని కొన్నాళ్ళ పాటు ఆనంద్ నేతృత్వంలో నడిపించేవాళ్ళు ప్రస్తుతం తనే మోడర్న్ ఇన్ఫా అనే కంపెనీ అధినేత అయిపోయాడు ఆనంద్ ఈరోజు ప్రతిష్టాత్మక సౌత్ ఇండియన్ ఎగ్ ఎమర్జింగ్ బిజినెస్ మ్యాన్ అవార్డు అందుకోబోతున్నాడు రమణన్న ఈ బందర్ రోడ్లో నీ స్కూటర్ మీద ఎన్నిసార్లు లెక్కించుకుని తిప్పావో లెక్కలేదు అంతా ఒక కలలా ఉంది మోహన్ సార్ మనోహరి మేడం నువ్వు మీరంతా లేకపోతే నేనెక్కడా ఈ అవార్డు మీ అందరిది ఈరోజు వాళ్ళిద్దరి గురించి మాట్లాడతా అన్నాడు ఆనంద్ స్థిరంగా అంతేనా నువ్వు కృతజ్ఞత చెప్పాల్సిన వ్యక్తి మరొకరున్నారు నీ గురించి చెప్పకుండా ఎలా అన్నా నవ్వేశాడు ఆనంద్ నా గురించి కాదులే తీసుకున్న దానికి వంద రెట్లు తిరిగిచ్చే తత్వం నీది గుప్పుడు అటుకులిచ్చిన కుచేలుడి కృష్ణుడు అంతులేని సంపాదించినట్టు చిన్న ఉద్యోగం కుదిర్చిన నాకు సంతల్ని కట్టించావు నా పిల్లల్ని పెద్ద చదువులు చదివించావు నా తమ్ముడువు కొడుకువు స్నేహితువు అర్థం కాదు ఆనంద్ ఆలోచిస్తే అంటూ కంటతడి పెట్టాడు రమణ ఆయన నువ్వు నేను వేరా చెప్పు అన్నాడు కొనసాగింపుగా మరి ఇంకెవరున్నారు ఆలోచిస్తూ అడిగాడు ఆనంద్ రాధా రాధ గురించి చెప్పాలి మౌనంగా తలూపాడు ఆనంద్ అతని చేతులు స్టీరింగ్ పై బిగుసుకున్నాయి రాధా పేరు వినగానే కారు పెనమలూరులోని కన్వెన్షన్ హాల్ ముందుర ఆగింది చాలా హోలాహోలంగా ఉంది అక్కడ ఏర్పాట్లన్నీ చాలా ఆర్పాటంగా కనిపిస్తున్నాయి సౌత్ ఇండియా మెన్ సమిట్ జరుగుతుంది అక్కడ కోటీశ్వర్లు తీరే వ్యాపార జాతర ఆనందని అభినందనలు తెలుపుతూ ఉన్న ఫ్లెక్స్లు స్వాగత బ్యానర్లు చూసిన రమణకి చాద పొంగింది సభ ప్రారంభమైనది దక్షిణ భారతదేశంలోని అన్ని ప్రముఖ వ్యాపార సంస్థలు తమ ఉత్పత్తుల గురించి వ్యాపారంలో అనుసరిస్తున్న విధానాల గురించి ప్రభుత్వాల సహకారం గురించి తమ తమ ప్రజెంటేషన్లు ఇస్తున్నాయి మోహన్ మనోహరి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి వారి పక్కనే కూర్చున్నాడు ఆనంద్ అతని భుజ్యం తట్టాడు మోహన్ భోజన విరామం తర్వాత నాలుగు గంటలకి అవార్డు ప్రధానోత్సవం ప్రారంభమైనది ఆనంద్ గురించి అందరూ గొప్పగా మాట్లాడారు మోహన్ వంతు వచ్చింది ఇక్కడ ఉన్న అందరికంటే ఆనంద్ గురించి మాకే ఎక్కువ తెలుసు ఆయన మా ప్రోడక్ట్ ఒకప్పుడు మా దగ్గర నాలుగు వేల జీతానికి పనిచేశారు ఈరోజు తనే నాలుగు వేల మందికి జీతం ఇస్తున్నాడు దీన్ని గెలుపు అంటారు తనొక్కడే గెలవడం కాదు చుట్టూ ఉన్నవారిని కూడా గెలిపిస్తాడు మా ఆనంద్ అతను ఒక విజేత ఇటువంటి విజేతల జీవితాలను కథలుగా తెలుసుకోవాలని నేటి యువత ఇటువంటి స్ఫూర్తివంతమైన కథల్లో మేము కూడా పాత్రలు కావడం మాకు ఎంతో సంతోషం ఆనంద్ ఇంకా ఎదగాలి అన్ని రంగాలలో పెట్టుబడులు పెట్టి ఇండియాలోని టాప్ మోస్ట్ బిజినెస్మెన్ కావాలి అది మోహన్ ఎంటర్ప్రైజెస్ ఆకాంక్ష అంటూ మనస్ఫూర్తిగా ముగించాడు అందరికంటే రెండు చప్పట్లు ఎక్కువగా కొట్టాడు రమణ చివరిగా తన స్పందన తెలియజేయడం చెప్పడానికి పోడియం దగ్గర మైక్ తీసుకున్నాడు ఆనంద్ రమణకి చాలా ఉత్కంఠంగా ఉంది రాధ గురించి కూడా రెండు మాటలు చెప్తే బాగుండు అనుకున్నాడు అందరికీ నమస్కారం నేను గెలవలేదు గెలిపించారు నా చేయి పట్టి నన్ను వెన్ను తట్టి ముందుకు నెట్టి మరీ నన్ను గెలిపించారు మోహన్ సార్ మనోహరి మేడం నన్ను సొంత మనిషిలా చూస్తున్నారు నేను స్వేచ్ఛగా ఆలోచించడానికి తోచిన పని చేయడానికి మోహన్ ఎంటర్ప్రైజెస్ అవకాశం కల్పించింది అది నా మాతృ సంస్థ నిజానికి ఒక కంపెనీకి అధినేత కావాలని నేను ఎప్పుడూ కోరుకోలేదు ఓ రకంగా అది మోహన్ సార్ ఆకాంక్ష వారు బ్యాంకులకు షూరిటీ ఇచ్చి మరీ నా చేత కంపెనీ పెట్టించారు ఉద్యోగిని భాగస్వామిగా మార్చుకోవడానికి మనసు ఉండాలి సొంత కంపెనీ పెట్టించి తమతో సమానంగా ఎదగడానికి అవకాశం కల్పించడానికి ఇంకా పెద్ద మనసు ఉండాలి మా మోహన్ సారథి పెద్ద మనసు ఈ అవార్డు వారిదే వారికే మోహన్ ఎంటర్ప్రైజెస్లో ఇప్పటికీ నేను ఒక ఉద్యోగిని ఇక్కడ ఇంకో వ్యక్తి గురించి కూడా చెప్పాలి మా విజయవాడ బ్రాంచ్ సిఈఓ రమణ ఒక మాటలో చెప్పాలంటే నాకు మా నాన్న నేను నోటికి తీర్చే వ్యక్తి అందరికీ నా ధన్యవాదాలు ముగించాడు ఆనంద్ రమణకి అసంకల్పితంగా కన్నీళ్ళు వచ్చాయి కానీ రాధ గురించి ఒక మాటైనా చెప్పకుండా ముగించడం అతనికి ఎక్కడ నచ్చలేదు అసలు రాధ లేకపోతే ఈ ఆనంద్ చదువు కూడా పూర్తి చేయలేక ఎక్కడో రిక్షా తొక్కుతూనో ఆట నడుపుతూనో ఉండేవాడు ఇప్పటికే అనిపి అనిపిస్తుంది అతనికి జ్ఞాపకాలు మళ్ళీ జడ్లుకొచ్చాయి మోహన్ ఎంటర్ప్రైజెస్ మార్కెటింగ్ మేనేజర్గా పనిచేస్తున్న రోజుల్లో ఆనంద్ని పెళ్లి చేసుకోకుండా ఉంటావు అని పదే పదే అడిగేవాడు రమణ ఎవరికి చెప్పనని మాటిచ్చాక రాధతో తన విఫల ప్రేమ కథని రమణకి చెప్పుకున్నాడు ఆనంద్ ఆనంద్ విజయవాడలో డిగ్రీ చదువుతుండగా ఆంధ్ర యూనివర్సిటీలో జరిగిన యువజనోత్సవాలలో రాధ పరిచయమైనది ఆమెది విశాఖపట్నం భారతదేశ ఆర్థిక ప్రగతి అనే అంశం మీద ఆనంద్ చేసిన ప్రసంగం ప్రొఫెసర్స్ మన్నలను అందుకుంది రాధకి ఆనంద్తో స్నేహం కుదిరింది వాళ్ళిద్దరూ ఉత్తరాలు రాసుకునేవారు అకస్మాత్తుగా ఆనంద్ తండ్రి చనిపోవడంతో మొత్తం కుటుంబ భారం ఆనంద్ మోయాల్సి వచ్చింది అతని చదువు ఆపాల్సి పరిస్థితుల్లో రాధ ఆర్థిక సహాయం చేసింది ఆనంద్ ఎన్కమ్ పూర్తి చేయడంలో రాధా ఆమె తండ్రి వెంకటాద్రి ఎంతో సహాయం చేశారు రాధా ఎంఎస్సీ పూర్తి చేసింది ఆనంద్ ఎన్కంలో గోల్డ్ మెడల్ అందుకున్నాడు ఒకరోజు వెంకటాద్రి గారు ఆనంద్ ఇంటికి వచ్చి రాధా ఆనంద్ని పెళ్లి చేసుకోవాలని కోరుకుంటుంది అని చెప్పారు కానీ తనకి మాత్రం ఒక్కగా తన ఒక్కగానొక కూతుర్ని తన స్థాయికి తగిన పెద్దింటి కోడలుగా పంపాలనుంది అని కూడా మొహమాటం లేకుండా చెప్పేశాడు తను అంతకంటే ఎక్కువ చెప్పలేనంటూ తను వచ్చిన మాట్లాడిన సంగతి రాధకి చెప్పొద్దని మరీ మరీ కోరాడు ఆనంద్కి గుండెలో చెప్పలేనంత దిగులు కలిగింది తను వారి స్థాయికి తగిన వారి కాదని తమ కుటుంబం అంతా వారికి భారం కాలేమని రాధకి నచ్చి చెప్పి దూరం అయిపోయాడు ఉత్తరాలకి అక్షరాలు కరువయ్యాయి అలా దిక్కుతో స్థితిలో తిరుగుతున్నప్పుడు రమణ పరిచయం అయ్యాడు రాత్రి ఎనిమిది అయింది రమణన్న నేను కంపెనీ కారులో వెళ్తా నువ్వు వెళ్ళిపో లేట్ అవుతుంది అన్నాడు ఆనంద్ బయట కురుస్తున్న వర్షాన్ని చూస్తూ లేదు నీతో మాట్లాడాల్సి ఉంది ఎయిర్పోర్ట్లో నేనే డ్రాప్ చేసి ఇంటికి వెళ్తా అందరి దగ్గర వీడ్కోలు తీసుకొని బయలుదేరారు ఇద్దరు వర్షంలో రమణ మౌనంగా డ్రైవ్ చేస్తున్నాడు వెంట ఏంటన్నా సైలెంట్స్ ఏదో మాట్లాడాలి అన్నావు కదా అన్నాడు రమణ రాధ గురించి ఒక మాటైనా చెప్పాల్సింది అది కనీస కృతజ్ఞత అసలు రాధని మర్చిపోయిన ఆనందిని నేను ఊహించలేను అన్నాడు రమణ పెదాల బిగిస్తూ అన్న తన గురించి పది మంది ముందు మాట్లాడితేనే కృతజ్ఞత చెప్పు ఇప్పుడు తనకి ఒక కుటుంబం ఉండే ఉంటుంది క్రమోపముఖ్యంగా మాట్లాడి జనాలు ఏదో ఊహించుకునే పరిస్థితి కల్పించడం మర్యాదైనా అలా చేస్తే నేను అసలు మనిషినేనా నన్ను అర్థం చేసుకో అన్నాడు ఆనంద్ సబబే అనిపించింది రమణకి మరి బతికినంత కాలం చుట్టూ ఉన్న వారి కోసమే బతుకుతావా మీ వదిన ఎప్పుడూ అంటూ ఉంటుంది ఆనంద కళ్ళల్లో దీపావళిని గుండెల్లో గోదావరిని పెట్టుకుని తిరుగుతూ ఉంటాడని జీవితం వాళ్ళకు ముందే కాస్త నీ గురించి కూడా ఆలోచించుకో ఆనంద్ ఇందాక మాట్లాడుతూ తండ్రి స్థానంలో ఉంచేవు కదా నన్ను ఆ జతో అడుగుతున్న ఆర్తిగా అడిగాడు రమణ పెదవి దాటని నవ్వొకటి విసిరాడు ఆనంద్ వర్షం కురుస్తూనే ఉంది వాళ్ళ మనసుల్ని చల్లబరచడానికి ఆనంద్ని డ్రాప్ చేసి రమణ వెళ్ళిపోయాడు ఒంటరిగా కూర్చున్న ఆనంద్ని అనేక ఆలోచనలు చుట్టుముట్టాయి తన మనసులో ఉన్నదేంటో తన మౌనం వెనుక ఉన్న రహస్యం ఏంటో ప్రపంచానికి చెప్పలేని స్థితి అతనిది హ్యాపీ జర్నీ ఆనంద్ ఆల్ ద బెస్ట్ వాట్సాప్లో టెక్స్ట్ మెసేజ్ చూసి ఆనంద్ ఎంతో సంతోషించాడు మనోహరి పంపిన మెసేజ్ పదే పదే చదువుకున్నాడు ఆనంద్ మనోహరి మేడం కాదు వెంకటత్రి గారు తనకి దూరం చేసిన రాధా మనోహరి ఉద్యోగంలో చేరిన మొదటి రోజు రాధని చూసి కిన్నుడైపోయాడు ఆనంద్ బాధ దుఃఖం సంతోషంలో ఉక్కిరి బిక్కిరై అయిపోయాడు ఆమెది కూడా అదే పరిస్థితి కానీ ఆనంద్ ఎలా ఎదగాలని కోరుకుందో అలా ఎదిగేందుకు రాధా మనోహరి కృషి చేసింది తనకంటే యోగ్యుడైన మనోహర్ను మోహన్ను చూసి ఆనంద్ సంతోషించాడు మోహన్ పట్ల తన అపారమైన విశ్వాసాన్ని అడుగడుగున చూపేవాడు చదువుకోవడానికి ఆర్థిక సాయం చేసిన వెంకటాద్రి ఉద్యోగం ఇప్పించిన రమణ కంపెనీ పెట్టించిన మోహన్తో తనది రుణానుబంధం వారి పట్ల వారి విధేయత చెక్క చెదరనిది ఎంతటి గొప్పవారి జీవిత చరిత్రలోనైనా రాయలేని పాత్ర ఒకటైనా ఉంటుంది ఇందుకేనేమో వర్షం ఆగింది ఆకాశం తేటపడింది విమానం గాల్లోకి ఎగిరింది బలంగా శ్వాస తీసుకుని భవిష్యత్తులో చేయాల్సిన పనుల గురించి ఆలోచించడం ప్రారంభించాడు ఆనంద్ హృదయం ఏడెక్కినప్పుడు నిట్టూర్ నిట్టూర్పు చల్లబడుతుంది